ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ మంది గబ్బు మారుమారు, మన గబ్బు తీరు తీరు. అరే ఏంద్రా ఈ గబ్బేశం, గబ్బు గబ్బు అంటా అని అనుకుంటా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన పెళ్లిళ్ళ సీజన్ అనుకొని మన ఇంటికి ఎవరైనా కార్డు ఇవ్వడానికి వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం మనం? ఉంటే నలుగురు ఉన్నాం అనుకోండి, మనం అందరు రాని తప్పకుండా ఎవరు మిస్ అవ్వద్దని మోమాటానికి కార్డు ఇచ్చిపోతారో మన కార్డు ఇచ్చేవాళ్ళు. మనం ఏం చేస్తాం, కరెక్ట్ టైంకు లంచ్ బ్రేక్ ఒకటింటికంటే ఒకటింటికి రీచ్ అయ్యేటట్టుగా మనం ఫంక్షన్ పోతాం. ఇక డిన్నర్ స్టార్ట్ అయిందంటే మనిషికి ప్లేట్ పట్టుకొని లైన్లో పోతాం కదా ఫ్రెండ్స్. అదొకటి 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 అని అన్ని టేస్ట్ చేసుకుంటాం, పళ్ళ నిండా నింపుకుంటాం. నింపుకున్నాక ఏమవుతుంది, మంచిగా తింటాం ఫ్రెండ్స్. తినేటప్పుడు అలా కొంచెం ముక్కలేసే కాడ బొక్కలు బొక్కలు మామూలు మామూలుగా ఏం చేస్తాం ఫ్రెండ్స్, దయా జాలి కరుణ అని ఏమి లేకుండా అన్నీ మళ్ళీ డస్ట్బిన్లు వేసి మళ్ళీ లైన్లో పోతాం ఫ్రెండ్స్. ఎవరైనా పోతారు, నాతో సహా అనుకోండి. ఇక్కడ రెండవ అయిపోతుంది, తింటాం, పక్క పెడతాం. ఇక ఇంకా మన ఇలా డిన్నర్ అనేది మన జన్మ హక్కు అన్నట్టు. డబల్ కా మీఠా ఏడుందా అని చూస్తాం, అది మిస్ అయితే ఐస్ క్రీమ్ ఏడుందా అని చూస్తాం. తినే కాడ కూడా మొహమాట పడకుండా ఆగం కాకుండా నిమ్మలంగా నిదానంగా అక్కడ ఉన్న అన్ని వెరైటీస్ అన్ని తింటాం. మనకు ఆహ్వానించిన వాళ్ళు ఉంటారు కదా, ఎదురుగా వచ్చి ఎట్లున్నాయంటే ఎట్లున్నా కూడా మంచిగా ఉన్నాయని వాళ్ళు ఫ్రెండ్స్. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఒక డిన్నర్ చేయాలంటే బాగా కష్టం కదా, ఎట్లున్నా కూడా మంచిగా ఉన్నాయని చెప్పాలి. జనరల్గా ఏంటంటే ఏదో నువ్వు చేసినావులే సూపర్ అని వచ్చేసినాం అనుకోండి ఫ్రెండ్స్. ఆ తెల్లారో మళ్ళీ తెల్లారో మన ఇంట్లో మటన్ తినబుద్ధి అయింది అనుకో, మనం ఎంత తెస్తాం ఫ్రెండ్స్? మా అంటే ఒక అరకిలో తెస్తాం. అరకిలో తెస్తే ఏం చేస్తాం, వేయించుకున్నా పులుసు పెట్టుకున్నా మంచిగా నీళ్ళు నీళ్ళు అంటుకున్నా కూడా ఒక్క ముక్క కూడా మర్చిపోయి కింద కూడా వారేం ఫ్రెండ్స్, మొత్తం తింటాం. తినేం చేస్తాం, ఆఖరికి చేతులు నాకునే కాడికి వచ్చినా నాకు, ఎందుకంటే ఇది మన సొమ్ము, అది అలా తిన్నదో మంది సొమ్ము కాబట్టి ఎక్కలేని నిందలు వేసుకుంటా కూడా తిరుగుతాం ఫ్రెండ్స్. ఎట్లా మనకు మనం అనుకుంటాం, ఏ ఆడేం పెట్టిండ్రా మామూలు మామూలుగా ఉన్నది అని అనుకుంటాం. మన ఇంట్లో అయితే మొత్తం కడిగినట్టు తింటాం ఫ్రెండ్స్. ఇట్లా ఉండదు ఫ్రెండ్స్. ఎవరైనా పాపం వాళ్ళు ఎంత కష్టపడితే అక్కడ దాకా వచ్చిండ్రు, ఆయన ఎంత కష్టపడ్డాడు, పిల్ల తండ్రి కానీ పిల్ల తండ్రి కానీ ఎంత కష్టపడ్డాడు అనేది ఒక్క నిమిషం ఆలోచించాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి గుణం ఉన్నోళ్ళు ఇంట్లో సమస్య ఏమన్నా వచ్చి భార్య పిల్లలతో గొడవ అయితే ఏం చేస్తారు ఫ్రెండ్స్, ఇంట్లోనే సౌండ్ బయటికి రాకుండా ముచ్చట పెట్టుకుంటారు, పంచాయతీ చేసుకుంటారు. అదే పక్కింట్లో పంచాయతీ అయితే ఏ గట్లనారా గిట్లనారా, మీరు గిట్లుండాలి గట్లుండాలి, అసలు మేము ఉన్న వాళ్ళు ఏమన్నట్టు మేము ఉన్నాం, మీరు గింత పరిచయం చేస్తాను ఏంద్రా గిట్లుండద్దు అంటావు. అదే పక్క ఉంటాడు జర్రంతా పోతగాడు ఏంది అనుకో, అరే అది వాళ్ళ కొట్టేవరా, ఇదే ఈ ఫ్రిడ్జ్ వాళ్ళ కొట్టేవరా, టీవీ వాళ్ళ కొట్టేవరా అని మనం గుర్తు లేనోడు కూడా గుర్తు చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లాంటి స్వభావం అస్సలే ఉండదు ఫ్రెండ్స్. ఎవరున్నా కూడా ఉండే నాలుగు రోజులైనా అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఖచ్చితంగా మన తినే కాడ తాగే కాడ అందరి శ్రమను గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఎవరిని బదనం అసలే చేయొద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.